జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. స్వామివారి యొక్క జగన్నాథుని యొక్క Radhayatra మనకు మొదలయ్యింది. చూడండి, జగన్నాథుడు రథం ఎక్కుతున్న దృశ్యం మనందరం చూస్తున్నాం. పూర్తి వీడియో మనం ఇప్పుడు చూడబోతున్నాం. జగన్నాథుడు, అతని యొక్క సోదరి, సోదరుడు అందరూ కలిపి ఏ విధంగా ప్రయాణం అవుతున్నారో మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. మొదట జగన్నాథ స్వామి వారి యొక్క రథసారథి వెళ్తారు. దాని తరువాత ఇగోండి ఇప్పుడు చూస్తున్నాం కదా సుదర్శన చక్రం. తరువాత బలభద్రుని వారు ముందుగా రథం ఎక్కుతారు. ఈ రథాన్ని మొత్తం మూడు రథం చుట్టూ మూడు సార్లు ఈ యొక్క విగ్రహాల్ని తిప్పుతూ దాని తరువాత రథం ఎక్కిస్తారు. ఇగోండి సుభద్రాదేవి. మొదటగా మనం రథసారథిని చూసాం, దాని తరువాత సుదర్శన చక్రాన్ని, దాని తరువాత బలభద్రుని వారు. ఇప్పుడు చూడండి చక్కగా జగన్నాథ స్వామి ప్రయాణం అవుతున్నారు. వాళ్ళ పిన్ని గారి ఇంటికి వెళ్తున్నారు జగన్నాథ స్వామి. గుండీచా ఆలయం అని అంటారనమాట. గుండీచా అమ్మవారిని గుండీచా ఆలయానికి జగన్నాథ స్వామి ఆలయం నుంచి ప్రయాణం అవుతున్నారు. చూసారా ఎంత చక్కగా ఉందో. అతని కంటితోనే ఈ సృష్టిని నడిపిస్తారనమాట. జగన్నాథ స్వామి కళ్ళు చాలా పెద్దవి కదండి. ఈ జగత్తు మొత్తం నడిపించే ఈ జగన్నాథుడు తన కంటితోనే మొత్తం ఈ జగత్తును మొత్తం నడిపిస్తారు. కనుక భక్తులు భక్తి పారవస్యంతో జగన్నాథుడిని దర్శనం చేసుకుంటున్నారు. చూడండి ఎంత అద్భుతమైన దృశ్యమో. ఇది పూరిలోనే కాదు, మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హైందవ సోదరుడు ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించుకుంటుంటారు. ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమం అంటే ఎంతో విశేషం. జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. ఇదిగోండి రథం ఎక్కారు. రథం ఎక్కిన తరువాత అక్కడ అర్చక స్వామిలు ముందుగుండా చేయవలసిన కార్యక్రమాలే అన్నీ చేసేసి భక్తులకి రథం మీద నుండి జగన్నాథుడు దర్శనం ఇచ్చి రథం కొనసాగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టండి, పది మందికి తెలియజేయాలనుకుంటే షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, నాకు సపోర్ట్గా ఉంటుంది. జై జగన్నాథ్.